అజిహ్వః షండకః పంగుః రంధో బదిర ఏవ చ ముగ్ధశ్చ ముచ్యతే భిక్షుః షడ్భిరేతైర్న సంశయః. బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఉపదేశం చేస్తాడు. ఈ శ్లోకము నారద పరివ్రాజకోపనిషత్తునందు ఇది ఉన్నది. నా శౌనకాది మహర్షులు పన్నెండు సంవత్సరములు సత్రయాగము చేయుచుండగా నైమిషారణ్యంలో అక్కడికి నారద మహర్షి వెళ్ళినప్పుడు అక్కడ పాదాభివందనం చేసి ఉన్నతాసనం పైన కూర్చుండబెట్టి పాదోదకములు పాదములు కడిగి ఆ పాదోదకమును శిరస్సు పైన చల్లుకొని అందరూ ఊడంగా అట్టి పుణ్యతీర్థమును అందరూ స్వీకరించి నారద మహర్షికి సాష్టాంగపడి నమస్కరించి, స్వామి, యతీశ్వరులు ఎలా ఉండాలా, సన్యాసి ధర్మమును ఉపదేశం చేయండి స్వామి అని ఆ శౌనకాది మహర్షులెల్లరూ కూడా నారద మహర్షిని ప్రార్థించి అడగగా, అప్పుడుండి యతి యతిధర్మమును తెలుసుకొనుట నిమిత్తమే శౌనకాది మహర్షిని వెంటబెట్టుకొని సత్యలోకమునకు బ్రహ్మదేవుని దగ్గరికి వెళుతారు. అక్కడికి వెళ్ళి నారదాది మహర్షులందరూ కూడా బ్రహ్మదేవుని ప్రార్థించగా బ్రహ్మదేవుడు చెప్పుతాడు, సన్యాసులైనటువంటి వారు మోక్షేచ్ఛ కలిగి ముక్తిని పొందాలని పరితపిస్తున్నటువంటి పుణ్యపురుషులెల్లరూ కూడా, ఓ శౌనకాది మహర్షులారా, ఓ నారద మహర్షి, మీరందరూ కూడా యతీశ్వరులు ఎలా ఉండాలా, మోక్షేచ్ఛ కలిగినటువంటి ముక్త ముక్తాత్మలు కావాలని ముక్ భవబంధ విముక్తులై తరించాలని పరితపిస్తున్నటువంటి యతీశ్వరులు పుణ్యపురుషులు పరమభక్తాగ్రేశ్వరులు ఎల్లరూ కూడా ఎట్టి నియమ కలిగి ఉండాలని బ్రహ్మదేవుడు అజిహ్వ షండక పంగు రంధో బదిరయేవచ ముగ్ధశ్చ ముచ్యతే భిక్షు షడ్విరేతైర్న సంశయ షడ్విరేతైర్న సంశయ. అజిహ్వ షండక పంగు రంధో బదిర ఏవ చ ముగ్ధశ్చ ముచ్యతే భిక్షు షడ్విరేతైర్న సంశయ. ఈ ఆరు సద్గుణములు కలిగి ఉండాల, ఆరు దోషాలు తొలగించుకొని ఆరు సద్గుణములు కలిగి ఎవరైతే ఆ దైవచింతన చేస్తుంటారో అజిహ్వ షండక పంగు రంధో బదిర ఏవ చ ముగ్ధశ్చ ముచ్యతే భిక్షు షడ్విరేతైర్న సంశయ. నాలుకుండినప్పటికైనా నాలుక లేనివారుగా ఉండవలెను, పుంసత్వం ఉండినప్పటికైనా నపుంసకునుగా ఉండవలను, కాళ్ళు ఉండినప్పటికైనా కాళ్ళు లేనివారుగా ఉండవలను, కండ్లు ఉండినప్పటికైనా కండ్లు లేనివారుగా ఉండవలను, చెవులు ఉండినప్పటికైనా చెవులు లేనివారుగా ఉండవలను, తెలివితేటలు బాగా ఉండినా దివ్యత్వము ఉండినప్పటికైనా అన్ని తెలిసినప్పటికైనా ఏమి తెలియనివారుగా ఉండవలను సన్యాసులైనటువంటి వారిలో పరమభక్తులు.
అట్లున్నటువంటి వారే మాయను అవలీలగా జయించగలుగుతారు, దైవానుగ్రహాన్ని పొంది ముక్తాత్మలు కాగలుగుతారు. అజిహ్వ నాలుకుంది, ఎట్లా జయించాలి నాలుకను? ఎంత మాట్లాడనో అంత మాట్లాడ. నేను ఉపకారాలు మొత్తం మానేసినాను, మాంసం మానేసినాను, నేను మంచి భక్తుని గొప్ప భక్తుని అనుకుంటారా, కొంచెం గర్వం వచ్చినా మీరు ఆధా పాతాల లోకంలో పడిపోతారు. మాంసాహారం తినకుండా కోతులు మేకలు కూడా ఉన్నాయి, శాకాహారాన్ని తింటున్నాయి, అవి ముక్తి పొందటం లేదు. శాకాహారమును మాన్ తింటూ ఆ మాంసాహారమును మానేసి శాకాహారమును భుజించినంత మాత్రమున గొప్ప భక్తులమని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు సుమా. అందుకోసం మానవ జన్మ రావడమే శాకాహారమును తింటూ ఎట్ ఎట్టి శాకాహారమును ఉద్బీజములు, శ్వేతజములు, అండజములు, జరాయుజములని నాలుగు సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడు సృష్టించినాడు. ఉద్బీజములు భూమిని పెకలించుకొనుచున్నటువంటి దుంపలు కానీ ఇప్పుడు గింజలు కానీ వస్తున్నాయి కదా, అవి మానవులకు సృష్టించినాడు. శ్వేతజములు కూడా చెమట వల్ల పెట్టే ప్రాణులు కొన్ని, భూముల నుంచి పెకలించుకొనుచున్నటువంటి బీజములు కొన్ని, అండజములు గుడ్ల వల్ల పుట్టే ప్రాణులు కొన్ని, జరాయుజములు మాయు వల్ల పుట్టే ప్రాణులు కొన్ని. ఇక్కడ మాయు వల్ల పుట్టే ప్రాణులను, గుడ్ల వల్ల పుట్టే ప్రాణులను, ఇక్కడ శ్వేతవం వల్ల పుట్టే ప్రాణులను త్యజించేసి కేవలం ఒత్తు బీజములు భూమిని పెకలించుకొని వచ్చుచున్నటువంటి బీజముల ద్వారా వచ్చుచున్నటువంటి ధాన్యములను ఈ శాకాహారమును తినడమే మానవుల యొక్క సహజ ధర్మము. అట్టి ఆహారమును భుజించినటువంటి వారే ఇట్టి మానవత్వం నుంచి మాధవాకార స్థితిని పొంది తీరగలుగుతారు. సమస్త ఇంద్రియాలు జయించి దివ్యత్వాన్ని పొందగలుగుతాడు. నరుడు నారాయణుడై భాషిస్తాడు. అందుకోసమే అజిహ్వ నాలుక ఉండినప్పటికైనా నోరుండినప్పటికైనా మీరు రుచులకు ఆశించకండి. ఎంత జీవించుటకు తినువాడు ముక్తుడు, తినుటకు జీవించువాడు బద్ధుడు అన్నాడు మలయాళ స్వాముల వారు. మీరు జీవించటానికి తినండి, ఆకలి తీరేలాగున తినండి. ఆకలి తీరేలాగున తినువారు సన్యాసులు. ఆకలి కానప్పటికైనా తినాలని మాట మాటికి తినే వాళ్ళందరూ సంసారులు అన్నాడు మలయాళ స్వాముల వారు. మీరందరూ కూడా నాలుకను జయించాలా. నాలుకను జయించినప్పుడే ఇంద్రి ఆ ఎక్కడైతే సమస్త ఇంద్రియాలను జయించాలా. అందుకోసము అజిహ్వ నాలుక ఉండినప్పటికైనా ఎట్లా జయించాలా? అధిక సంభాషణ చేయకూడదు. నాలుకుందని అధిక సంభాషణ చేసినారనుకో ఏమవుతుంది? ఎప్పుడు వాంగ్ నియమం సిద్ధించిందో మనోనియమం నీకు సిద్ధిస్తుంది. నాలుకను ఎంతవరకు మీకు అదుపులో ఉండదో అంతవరకు మీ మనసు అదుపులో ఉండదు, ఉండబోదు. అందుకోసం మనసును ఎప్పుడైతే అదుపులో కావాలంటే నాలుకను అదుపులో పెట్టుకోండి. ఎంతవరకు మాట్లాడాలనో అంతవరకే మాట్లాడండి.
పది మాటలు మాట్లాడే బదులు ఐదు మాటల్లో ముగించండి. ఐదు మాటలు మాట్లాడే బదులు రెండు మాటల్లో, రెండు మాటలు మాట్లాడే బదులు ఒక్క మాటల్లో ముగించండి. ఆ ఒక్క మాట మాట్లాడే బదులు కన్ను శైల చేసుకుంటూ చేతి శైల చేసుకొని ఆ విహరించండి అన్నారు మలయాళ స్వాముల వారు. మీరందరూ కూడా మాటలు మాటల నోర ఉన్న నోరు ఉందని చెప్పి అధిక సంభాషణ చేయకూడదు సుమా. సమస్త ఇంద్రియాలు జయించాలంటే నాలుకను అదుపులో పెట్టుకోవాలి. అధిక సంభాషణ మీరు చేస్తారా, అధిక సంభాషణ చేసినప్పుడు ఎంత మాట్లాడతారో అంత అన్నం కావాల, ఎంత అన్నం తిన్నామో అంత నిద్ర కావాల. నిద్ర అధికంగా పోయినప్పుడు తమోగుణం ఆవరిస్తుంది. అధిక సం అధిక నిద్ర పోయినావనుకో, నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంత మనస్నత నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అధిక నిద్ర ఉన్నందువల్ల, అధిక శ్రమలు ఉన్నందువల్ల నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంత మనస్నత నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్జున, అధిక అధికముగా భోంచేసినటువంటి వారికి, అధికంగా నిద్రించినటువంటి వారికి, అధిక శ్రమలు చేస్తున్నటువంటి వారికి, అధిక సంభాషణ చేయుచున్నటువంటి వారు అతి సర్వత్ర వర్జయేత్, అధికంగా పోయినటువంటి వారికి ఏ యోగ సిద్ధిని వాళ్ళు పొందలేరు అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినారు. అందుకోసమే యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అన్ని యుక్తంగా మితమైన భాషణము, మితమైన ఆహారము, మితమైన కర్మము, యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అధిక సంభా మితమైన భాషణ కలిగి ఉండాలా, మితమైన ఆహారం కలిగి ఉండాలా, మితమైన కర్మ కలిగి ఉండాలా, మితమైనటువంటి యుక్తాహార విహారస్య యుక్తమైన ఆహారము విహారములు యందు అన్ని కూడా ఎప్పుడైతే యుక్తుంటా యుక్తమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారో వాళ్ళు యోగ సిద్ధిని పొంది తీరుతారు ఈ జన్మలు అని చెప్పి భగవంతుడు ఆరవ అధ్యాయమునందు ఉపదేశం చేసినాడు. ఈ రెండు శ్లోకాలు మీరు చూసుకొనవచ్చును. అందుకోసమే నాలుకను జయించాలా. ఇంద్రియేషు చ వర్తేషు వాగుపస్థో మాగు ఇంద్రియేషు చ వర్తేషు వాగుపస్థో మహాబలో ఆదో తయోర్జతే యత్నం కుర్యాద్యోగి విశేషతః. ఈ మానవ జన్మమునకు అతి దుర్లభమైనటువంటి రెండు ఇంద్రియములు ఉన్నాయి. ఆ రెండు ఇంద్రియములు మీరు జయిస్తిరా నరుడు నారాయణుడై భాషిస్తాడు. ఆ రెండు ఇంద్రియములు ఏవి అనగా జిహ్వేంద్రియము, గుహ్వేంద్రియమును. నాలుకను జయించండి, త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించండి. ఈ రెండు రెండు ఇంద్రియాలు జయించినటువంటి వారికి మోక్షము అరచేతిలో ఉంటుంది. అరచేతిలో ఉన్న నేరేడు పండు ఎలా తిని భుజించగలుగుతామో, చేతిలో ఉన్నటువంటి క్షుద్బాధ అవుతుండగా నేతిలో చేతిలో ఉన్నటువంటి నీరును త్రాగి ఏ రూపంగా దప్పిక తీర్చుకుంటామో, చేతిలో ఉన్నటువంటి ఆహారమును తిని ఏ విధంగా క్షుద్బాధ నివారణ చేసుకొని ప్రసన్నవదనుడై ప్రసా ప్రసన్న చిత్తముతో ఆహ్లాదమైనటువంటి జీవితాన్ని, ఆనందమైనటువంటి జీవితాన్ని ఎలా గడుపుతూ ఉన్నారో, ఈ రెండింద్రియాలు జయించినటువంటి వారికి బ్రహ్మ సుఖమును అనుభవించి తీరుతారు, బ్రహ్మానంద సాగరంలో ఓలలాడగలుగుతారు. ఇంద్రియేషు చ వర్తేషు వాగుపస్థో మహాబలో ఆదౌ తయార్జతే యత్నం ఆదౌ తయోర్జతే యత్నం కుర్యా యోగి విశేషతః. ఈ రెండింద్రియాలు జయించాలా? బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించి మానవులు ముక్తి పొందకుండా మధ్యలో కాంత భ్రమను కనక భ్రమను పెట్టినాడు. ఈ ఈ రెండింద్రియాలు జయించినటువంటి వారికి బ్రహ్మపదము సిద్ధిస్తుంది. అందుకోసమే ఈ సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించేసి మానవుడు ముక్తి పొందకుండా కాంత భ్రమను కనక భ్రమను సృష్టించినాడు. ఈ కాంత కనక భ్రమలు ఎవరు జయిస్తారో ఇహ సంపదముల యందు మమకారమును త్యజించుకొని సమస్త ఇంద్రియములు జయించి ఊర్ధ్వరేతస్సుకులై సదా మనసా కర్మనా వాచ బ్రహ్మచర్య దీక్షలో ఉండి కాంతా కనకాలను ముట్టకుండా ఏ యతీశ్వరులైతే పరమాత్మ చింతన చేసుకుంటారో వారు ముక్తాత్ములైపోతారు, వాళ్ళు తరిస్తారు అని జగద్గురు శంకరాచార్య వారు ఉపదేశం చేసినారు.